హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను యూజ్ చేసే సీక్రెట్ టిప్స్తో బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా ఉంది. లైనింగ్ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. front open blouse కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మనకి లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున హెచ్చు తగ్గులుగా క్లాత్ వస్తుంది కదా, అందువల్ల ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా క్రింది వైపున క్రాస్ వచ్చింది కదా, ఈ క్రాస్ని ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసేసి బ్లౌజ్ని అయితే అస్సలు కట్ చేయకూడదు. ఈ బ్లౌజ్ని టేప్తో కొలతలు తీసుకొని మనం బ్లౌజ్ని కట్ చేసామనుకోండి, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నేనైతే టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తాను. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నా కూడా టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇక్కడ ఒక స్టిచ్ తీసేస్తున్నారు, అందువల్ల మనకి కరెక్ట్ మెజర్మెంట్స్ రావన్నమాట. ఇలాంటప్పుడు బ్లౌజ్ రాంగ్ సైడ్ మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఎందుకంటే రెండు వైపులా ఒక స్టిచ్ విప్పున్నారు కాబట్టి మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఇలా రాంగ్ సైడ్కి బ్లౌజ్ని ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. చెస్ట్ లూజ్ ఏమాత్రం మీరు తక్కువ తీసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో టైట్ అయిపోతుంది. ఒకవేళ ఎక్కువ తీసుకున్నారు అంటే లూజ్ అయిపోతుంది అనమాట. అందువల్ల కరెక్ట్గా తీసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బట్టే నేను ఫుల్ shoulder కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా చెస్ట్ లూజ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఇలా ఆది బ్లౌజ్ రెండు షోల్డర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇటువైపు సైడ్ జాయింట్ వైపు కుట్టు వరకు ఇలా చెక్ చేసుకుంటే నాకు చెస్ట్ లూజ్ కరెక్ట్గా పంతొమ్మిది ఇంచెస్ ఉంది. అంటే మనకి ముప్పై ఎనిమిది ఇంచెస్ అన్నమాట. మనం నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచెస్ వస్తుంది. డబల్ ఫోల్డింగ్ మీద పంతొమ్మిది ఇంచెస్ వచ్చింది కాబట్టి మనకి నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచెస్. ఓకేనా? ఇలా టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్లో డాట్స్ దగ్గర కొంచెం లాగినట్టుగా తీసుకోండి. బ్లౌజ్ పొడవు పద్నాలుగు inches. Next armhole loose ఎంత ఉందో పై వైపున shoulder దగ్గర ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి.
ఇలా నీట్గా టేప్ని ప్లేస్ చేసుకుంటూ సైడ్ జాయింట్ వైపు స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది armhole లూజ్. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకుందాము. మళ్ళీ ఒకసారి చెస్ట్ లూజ్ని అయితే చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేయాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ ముప్పై మూడున్నర ఇంచెస్ ఉంది. కొంచెం లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజ్ ఇస్తున్నాను. ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచెస్. ఓకేనా? ఇలా మనం నడుము లూజ్ అయితే తీసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని టేప్తో మాత్రమే కట్ చేయాలి. ఇలా కట్ చేస్తేనే ఫిట్టింగ్ నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ టేప్తో ఇలా కొలతలు తీసుకున్నాను కదా, బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇవ్వాలి. టోటల్గా మనకి పదిహేను ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను, ఫాస్ట్గా చెప్పొద్దు. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు చూస్తూ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం స్లోగా పోస్ట్ చేయండి అని అంటున్నారు బిగినర్స్, అందువల్ల వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, కాబట్టి ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్ వరకు తీసుకోవాలి. కానీ నేను ఐదు పావు ఇంచెసే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ కస్టమర్కి shoulder ఎక్కువ బ్రాడ్ లేదనమాట, అందువల్ల ఐదు పావు ఇంచెస్ సరిపోతుంది. shoulder స్ట్రిప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ ఉంది. ఆది బ్లౌజ్ నుంచి ఈ shoulder ఎంత ఉందో తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలింది నెక్లోకి వస్తుంది అనమాట. ఇక్కడ నెక్ వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఉంది, shoulder రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి నెక్ రెడీ అయ్యాక, అంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక బ్యాక్ నెక్ డీప్ కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నెక్ ఎంత అయితే ఉందో క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు ఈ కస్టమర్, అందువల్ల ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ నా వైపు నుంచి ఐదు పావు ఇంచెస్ ఫుల్ shoulder ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకి armhole లూజ్ తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి, అందువల్ల చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే armhole లూజ్ ఎక్కువ ఉంది కదా, అందువల్ల చంక డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాం. మనకి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, లేదంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా ఇలా చంక రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి చంక రౌండ్ని ఒకసారి ఇలా మెజర్ చేయాలి. కరెక్ట్గా మనకి తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకో. నాకైతే కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇలా armhole లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు చంక డౌన్ అనేది ఆరు ఇంచెస్ వరకు మ్యాచ్ అవుతుంది. ఐదు ముప్పావు కానీ ఆరు ఇంచెస్ వరకు తీసుకోవాలి, అప్పుడే మనకి armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. చూసారా తొమ్మిది ఇంచెస్కి ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో. నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి బ్యాక్ సైడ్ డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా క్రాస్గా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ని ఎలా అయితే మార్క్ చేశానో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎలా అయితే మార్కింగ్ ఇస్తామో ఆ మార్కింగ్స్ మీదనే కట్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ క్లాత్ అయితే ఖర్చు తీసుకోకూడదు. ఒకవేళ మీరు కట్ చేసేటప్పుడు మార్కింగ్స్ కాకుండా మార్కింగ్స్కి కొంచెం ఎక్కువ తక్కువలు కట్ చేశారు అంటే బ్లౌజ్ రెడీ అయ్యాక ఫిట్టింగ్ కొంచెమైనా చేంజెస్ వస్తాయన్నమాట. అందువల్ల మార్కింగ్స్ ఎలా ఉన్నాయో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్స్ రాకుండా ఇలా కొంచెం క్రింది వైపుకి ప్లేస్ చేస్తే రెండు సైడ్స్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అంటే హెచ్చు తగ్గులు లేకుండా లైన్ని డ్రా చేసుకొని ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి. ఆది బ్లౌజ్ని రాంగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసుకొని హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని తీసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఎంత అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే నోట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్ ఉంది. ఓకేనా.
ఇక్కడ నేను పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను, అందువల్ల ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా పది ఇంచెస్కి ఖర్చుతో సహా మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ని పై వైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే మూడున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపును కూడా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole ఫిట్టింగ్ పాయింట్ తొమ్మిది ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఎందుకు పావు ఇంచి తగ్గిస్తాను అంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. ఇలా పావు ఇంచి తగ్గించడం వల్ల మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ హ్యాండ్స్ పార్ట్ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి అన్నమాట. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు వస్తుంది. అందువల్ల ఇక్కడ పావు ఇంచి తగ్గించాలి. నెక్స్ట్ హ్యాండ్ కరువు షేప్ని డ్రా చేయడం కోసం ఇలా ఒకటి ముప్పావు ఇంచెస్కి డౌన్ తీసుకుంటూ ఇలా కరువు షేప్ అనేది నీట్గా ఇవ్వాలి. మీకు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ కర్వ్ అనేది. బైసెప్ దగ్గర అంటే చంక క్రింది వైపున కొందరికి ఫ్యాట్ ఉండదన్నమాట. అలాంటప్పుడు కర్వ్ షేప్ ఉండేలా ఇలా ఈ రెండు పాయింట్స్ని ఇలా నీట్గా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా మాత్రమే సైడ్ జాయింట్ అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. లేదంటే చంక దగ్గర లూజ్గా అయిపోతుంది లేదా టైట్ అయినా అవుతుందన్నమాట. అందువల్ల కరువు షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకొని మార్కింగ్ ఎలా అయితే ఇచ్చామో అదే విధంగా స్టిచ్ వేసుకున్నారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, అక్కడికి మార్క్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. మీరు హ్యాండ్ ఫిట్టింగ్ అనేది స్టిచ్చింగ్లో రాదు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కటింగ్లో మనం హ్యాండ్ కరువుని ఎంత నీట్గా డ్రా చేసి కట్ చేస్తామో హ్యాండ్కి లోతు కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఈ టిప్స్ని పాటిస్తూ పర్ఫెక్ట్గా హ్యాండ్ని కట్ చేసుకుంటేనే స్టిచ్చింగ్ అంత నీట్గా వస్తుందన్నమాట. మీరు కటింగ్ తప్పు చేసేసి స్టిచ్చింగ్లో నేను బాగా స్టిచ్ చేస్తున్నాను, ఎంత బాగా స్టిచ్ చేసినా హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తున్నాయి అంటున్నారు. కటింగ్ పర్ఫెక్ట్గా చేశారు అంటే మీకు అస్సలు ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది, ఎక్కడ రిమార్క్ అయితే రాదు. ఇక్కడ లోతుని మార్క్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువైతే తీసుకోవాలి. లోతు అయితే మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ లోతు కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. ఆ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ మిగిలిన క్లాత్లో మనకి క్రాస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని నోట్ చేసుకోవాలి.
అలాగే పై వైపును కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా లోతు అయితే నీట్గా మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున ఖచ్చితంగా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఏ సైజ్ బ్లౌజ్కైనా. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. అంతేకాని ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి పైన హుక్స్ ఉంది కదా, అక్కడ వరకు టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. మీకు ఇలా డైరెక్ట్గా ప్లేస్ చేయడం రాకపోతే స్కేల్ని ప్లేస్ చేసుకోండి, చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట. ఇలా నీట్గా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఇలా చూసినప్పుడు నాకైతే ఆరు పావు ఇంచెస్ ఉంది, చూస్తున్నారా? ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేస్తే నాకు ఆరు పావు ఇంచెస్ ఫ్రంట్ నెక్ డీప్ అయితే ఉంది. మీకు ఇలా చూడడం రాకపోతే స్కేల్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోండి, చాలా కరెక్ట్గా వస్తుంది. నేనైతే ఆరు పావు ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. అంటే మెడ పీస్ రెడీ అయ్యాక కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, కస్టమర్ చాయిస్ అనమాట. మరీ ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు కాబట్టి పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో బ్రాడ్ ఇస్తున్నాను. బ్రాడ్ ఎక్కువ ఇష్టపడరు, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు వచ్చేసి మన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేద్దాం. shoulder దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా మనకి కుట్టు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. shoulder దగ్గర నుంచి పై వైపున ఖర్చుని వదిలేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గా పదమూడున్నర ఇంచెస్ ఉంది. ఓకేనా? గట్టిగా లాగొద్దు, ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడున్నర ఇంచెస్ ఉంది. ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవును కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, లేదు బ్రాడ్ వద్దు అంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ అవన్నీ క్లయింట్ చెప్పినట్టుగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మూడున్నర లేదా ఒక్క పాయింట్ ఎక్కువకి ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకున్నాను. రెండు వైపులా ఒక ఇంచుకి ఒక్క పాయింట్ ఎక్కువైతే తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కరువు షేప్ వచ్చేలా క్రింది వైపున ఇలా డ్రా చేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కర్వ్ షేప్ నీట్గా రావాలి. ఇక్కడ నడుం లూజ్ని ఎలా మార్క్ చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా, మధ్యలో డాట్ కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, అంతవరకు వదిలేయాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఎంత గ్యాప్ ఉంది ఈ మధ్యలో వదిలేసి అక్కడి నుంచి నడుం లూజ్ మనకి సపోజ్ ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఈ క్రింది వైపున మనకి ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మూడు ఇంచెస్ ఉంది, మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉంది, చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. ఓకేనా? ఈ గ్యాప్ని నోట్ చేసుకుని ఈ వచ్చిన గ్యాప్కి మనం ఒక ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్చింగ్లో యూస్ చేస్తాను షేప్ బెల్ట్కి. అందువల్ల షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి ఒక ఇంచ్ అయితే యాడ్ చేస్తాను. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చు తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ ఎలా అయితే ఇచ్చానో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా క్రాస్ ఉండాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా టక్స్ ఇచ్చేయాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చెప్తాను. ఇక్కడ ఫస్ట్ డాట్ని టక్స్ ఇచ్చాను కదా, అక్కడికి క్లాత్ని రెండు వైపులా సమానంగా ఉండేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకోవాలన్నమాట. కరెక్ట్గా రెండు ముప్పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. రెండు వైపులా ఒక్క ఇంచుకి ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకొని మీకు కప్ షేప్ నీట్గా రౌండ్గా కావాలి అంటే కొంచెం కర్వ్ షేప్ ఇవ్వండి, లేదు స్ట్రైట్గా కావాలి కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ కోసం రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో డాట్ కోసం మూడు ముప్పావు ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ అయితే ఇంకొక పావు ఇంచు పెంచాను, అంటే మూడు ఇంచెస్కి తీసుకున్నాను. ఈ మధ్యలో మనకి ఇలా నీట్గా రావాలన్నమాట. ప్రతి డాట్కి గ్యాప్ అనేది సమానంగా ఉండాలి, అప్పుడే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా వస్తుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం మధ్యలో గ్యాప్ని నోట్ చేశాను కదా, ఈ షేప్ బెల్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, పదున్నర ఇంచెస్కి షేప్ బెల్ట్ పొడవు ఉంది, ఇలా చెక్ చేసుకోవాలి. అందువల్ల పదున్నర ఇంచెస్కి షేప్ బెల్ట్ పొడవుని తీసుకుంటున్నాను. మధ్యలో ఐదు పావు ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా.
మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా షేప్ బెల్ట్ అయితే మారిపోతుంది. అందరికీ ఒకేలా షేప్ బెల్ట్ ఇవ్వకూడదు. బస్ట్ ఎక్కువ ఉందనుకోండి షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వస్తుంది. బస్ట్ తక్కువ అనుకోండి షేప్ బెల్ట్ కొంచెం పెద్దదిగా వస్తుంది. అలా పెద్దదిగా వచ్చింది కదా అని పెద్దదిగా తీసుకోకూడదు. పొట్ట మీదికి రాకుండా షేప్ బెల్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్ ఒకవేళ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వచ్చేస్తుంది, టైట్గా అయిపోతుంది అనిపిస్తే క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు కరువు షేప్లో ఇలా కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మీరు షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అన్ని సైజెస్కి షేప్ బెల్ట్ ఒకలా కట్ చేయకూడదు, వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా షేప్ బెల్ట్ అయితే మారిపోతుంది నా మెథడ్లో. ఓకేనా? ఇలా షేప్ బెల్ట్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఫస్ట్ క్రింది వైపున ఈ విధంగా ప్లేస్ చేశాను. ఒరిజినల్ క్లాత్లో డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉందన్నమాట. అందువల్ల ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్కి కరెక్ట్గా నిల్చుని ఉండేలా డిజైన్ని ప్లేస్ చేసి హ్యాండ్స్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. ఇక్కడ క్లాత్ ఏమో తక్కువ ఉంది కానీ పన్నా ఎక్కువ ఉందన్నమాట. అందువల్ల ఎక్కడ జాయింట్స్ రాలేదు. క్రింది వైపున షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేస్తున్నాను. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో బొటిక్ లెవెల్లో హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మీరు అంటూ ఉన్నారు కదా ఎంత ట్రై చేసినా మాకు పైపింగ్ రావట్లేదు అని. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి ఈ పైపింగ్ క్లాత్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది, అందువల్ల గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ గోల్డ్ కలర్ క్లాత్ ఏమో మంచిదే, కానీ కొందరికి మన లేడీస్లో స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఈ గోల్డ్ కలర్ క్లాత్ బాడీకి టచ్ అవ్వకుండా ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేసామనుకోండి చాలా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ స్టిచ్చింగ్. అలాగే ఫినిషింగ్ బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు ఇరిటేషన్ రాదనమాట. ఈ బ్లౌజెస్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను రెండు బ్లౌజెస్ని కట్ చేశాను. ఒక బ్లౌజ్ క్లిప్ అయితే మిస్ అయింది. స్టిచ్ చేశాక బ్లౌజెస్ ఎలా ఉన్నాయో స్టిచ్చింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.